అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మాఘమాసంలో 20వ రోజు మాఘపురాణంలో 20వ అధ్యాయము ఈరోజు తెలుసుకుందాము. 19వ అధ్యాయంలో అనంతుడు అనే ఒక బ్రాహ్మణుడు దుష్ట సహవాసము చేసి ఎన్నో దుర్గుణములను కలవాడయి మద్యమాంసములు అమ్మి కన్నబిడ్డలను కూడా అమ్ముకుని ఎంతో డబ్బును సంపాదించి ధనార్జన చేశాడు. కానీ కొంతకాలానికి వృద్ధుడయ్యాడు. ఒకరోజు అతను నిద్రిస్తూ ఉండగా అతని ఇంటికి చోరులు వచ్చి అతను సంపాదించిన ధనము బంగారము అన్నీ ఎత్తుకుని పోయారు. నిద్ర నుండి లేచేటప్పటికీ అనంతుడు ఉన్న సంపదనంతా కోల్పోయాడు. అప్పుడు అనుకున్నాడు అనంతుడు, ఏమని? అన్యాయంగా సంపాదించిన ధనం కదా, అందుకనే అన్యాక్రాంతమైంది అని అనుకుని చాలా విలపించాడు, చాలా ఏడ్చాడు. ఆ సమయంలో అతనికి వాళ్ళ పూర్వీకులు పెద్దలు చెప్పిన నీతులు గుర్తుకొచ్చాయి. ఆ వెంటనే ఏం చేశాడు, తన పాపములన్నీ పోగొట్టుకోవాలి అనుకుని మాఘమాసంలో యమునా నదికి వెళ్ళి స్నానం చేశాడు. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డుకి వచ్చాడు. చలికి గడగడా వణికిపోతూ నారాయణ నారాయణ అని ప్రాణాలు విడిచాడు. అతను బ్రతికున్నంత కాలము ఏ ఒక్క మంచి పని కూడా చెయ్యలేదు. అయినను చివరి దశలో నారాయణ అనే నామాన్ని జపిస్తూ తన ప్రాణాలు విడిచాడు. ఆ ఒక్క దినమైనను మాఘమాసంలో నదీ స్నానం చేయటం వలన అతని పాపాలన్నీ తొలగిపోయి అతను వైకుంఠవాసుడయ్యాడు. ఇది మనం నిన్నటి 19వ అధ్యాయంలో తెలుసుకున్నాము. ఈరోజు 20వ అధ్యాయము తెలుసుకుందాము. 20వ అధ్యాయంలో భీముడు అంటే పాండవులలో ద్వితీయుడు, అంటే రెండవ వాడు భీముడు. అతడు ఏకాదశి వ్రతమును ఎలా చేశాడు ఏంటి అనేటువంటి వివరాలన్నీ ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. భీముడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగనివాడు. బండెడన్నమైనను అతనికి చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతము చెయ్యవలయునని కుతూహలం కలిగింది. కానీ ఒక్క విషయంలో బెంగతో ఉండెను. అదేమిటంటే, ఏకాదశి నాడు భోజనం చెయ్యకూడదు కదా, ఒకవేళ భోజనం చేసిన ఎడల ఏకాదశి ఫలము దక్కదు కదా అని విచారించి తమ పురోహితుని వద్దకు పోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యమైన దినము అని అనెదరు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు పురోహితుణ్ణి అనగా బ్రాహ్మణుణ్ణి అడిగాడు. అవును భీమసేన, అన్ని దినముల కంటెను ఏకాదశి రోజు ప్రశస్తమైనది.
శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైనది. కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతము చేయవచ్చును అని పాండవ పురోహితుడు అగు ధౌమ్యుడు పలికెను. సరే, నేను అటులనే చేయుదును. కాని విప్రోత్తమ అంటే బ్రాహ్మణ, నేను భోజన ప్రియుడునన్న సంగతి జగద్వితమే కదా. అంటే నేను భోజన ప్రియుడిని అని మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక్క గడియ ఆలస్యమైనా నేను ఆకలికి తట్టుకోలేను. కనుక ఏకాదశి నాడు ఉపవాసముండుట ఎటుల జరుగును అని విచారించుచున్నాను. ఉపవాసమున్న దినముననే ఆకలి ఎక్కువగా ఉండును. కనుక ఆకలి తీరేలాగా, అంతేకాకుండా ఏకాదశి వ్రత ఫలము దక్కేలాగున నాకు ఏదైనా సలహాను వివరింపుము అని భీముడు పలికెను. భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతో ఏ కార్యము చేసినను కష్టములు కనిపించవు. కావున నీవు దీక్ష బూనినచో ఆకలి కలగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘ శుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానికి మించిన పర్వదినం మరి ఒకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమీ నక్షత్రముతో కూడినదై ఉండును. అటువంటి ఏకాదశికి సమానమగునది మరి ఏదియూ లేదు. సంవత్సరమునందు వచ్చు 24 ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినము కావున ఆ దినమున ఏకాదశి వ్రతము ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకుము, నియమము తప్పకూడదు అని ధౌమ్యుడు భీమునకు వివరించెను. ధౌమ్యుని వలన తన సంశయం నెరవేరుటకు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతము చేసి ఉపవాసము ఉండెను భీముడు. అందులకే మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అంతయేగాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి రోజు కూడా మాఘమాసమునందే వచ్చును. కావున మహాశివరాత్రి మహత్యమును గురించి కూడా వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో మహాశివరాత్రి మహత్యమును గురించి చెప్పడం ఆరంభించారు. మహాశివరాత్రి మహత్యమును రెండవ భాగంలో తెలుసుకుందాము.